అందరికీ నమస్కారం. మీరు ఏ తేదీన పుట్టారు అన్నది ఈ వీడియోలో కామెంట్ చేయండి. నిర్దిష్ట తేదీలలో జన్మించిన వ్యక్తులు సులభంగా ఆర్థిక విజయాన్ని సాధిస్తారని చెబుతారు. మనం పుట్టిన తేదీని బట్టి చాలా విషయాలు తెలుసుకోవచ్చు. దీని ప్రకారం పుట్టిన వారికి అదృష్ట దేవతలు ఇక్కడ ఉన్నాయి. neumarology ప్రకారం సంఖ్యలు మన జీవితాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. మన విజయం, అదృష్టం గురించి తెలుసుకోవడానికి neumarology సహాయపడుతుంది. పుట్టిన తేదీల ప్రకారం మనం అనేక ఆలోచనల గురించి తెలుసుకోవచ్చు. ఈ సంఖ్యలు ఆర్థిక విజయానికి అనేక విధాలుగా సహాయపడతాయి. కొన్ని తేదీలలో పుట్టిన వ్యక్తులు మహర్జాతకులు అవుతారు. ఈజీగా డబ్బు సంపాదిస్తారు. అయితే ఏ తేదీల్లో పుట్టిన వాళ్లకు ఈ అదృష్టం వర్తిస్తుందో ఇక్కడ చూడండి. 4వ తేదీ. సాధారణంగా 4వ సంఖ్యకు చెందిన తేదీలలో పుట్టిన వాళ్ళంతా మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. ఈ సంఖ్య 4 ఆచరణాత్మకత, శ్రద్ధ, వ్యవస్థీకృత ప్రణాళికతో ముడిపడి ఉంది. కాబట్టి ఈ సంఖ్యకు చెందిన వ్యక్తులు ఏదైనా పని చేసేటప్పుడు చాలా ఆలోచించి ప్లాన్ చేసుకుంటారు. వారు డబ్బును ఆదా చేయడానికి, వారి డబ్బును ప్లాన్ చేయడానికి, సేవ్ చేసుకునేందుకు మెరుగైన వ్యూహాలను రూపొందిస్తారు. 9వ సంఖ్య అనగా 18, 27 కూడా ఇందులోనే వస్తాయి. సో ఈ తేదీలలో జన్మించిన వారు దాతృత్వం, కరుణ, ఆధ్యాత్మిక అవగాహన కలిగి ఉంటారు. ప్రపంచంపై ప్రయోజకరమైన ప్రభావాన్ని చూపే వారి సామర్థ్యం తరచుగా ఆర్థిక స్థితితో పరస్పర సంబంధం కలిగి ఉన్నప్పటికీ వారి ప్రాధాన్యతలు కూడా భిన్నంగా ఉంటాయి. వారి దయగల వ్యక్తిత్వం మరియు ఇతరులకు సహాయం చేయాలనే కోరిక ఆర్థిక అదృష్టాన్ని ఆకర్షించగలవు. 8. ఈ తేదీల్లో పుట్టినవారు సహజంగానే సంపద పట్ల ఆకర్షితులవుతారు. చాలామంది సానుకూల ప్రయోజనాలు, శ్రేయస్సు, సంపద, ఆర్థిక లాభం పొందుతారు. ఈ వ్యక్తులు ఆర్థిక విషయాలపై దృఢమైన అవగాహన కలిగి ఉంటారు. దీర్ఘకాలిక ఆర్థిక లాభాలను సాధించడానికి వారి వనరులను సమీకరించడానికి చాలా మంచి ప్రణాళికలు రూపొందిస్తారు. కాబట్టి ఈ రోజున జన్మించిన వారికి చాలా అదృష్టం లభిస్తుంది. 11 మరియు 22. ఈ సంఖ్యలో జన్మించిన వ్యక్తులు ఆర్థిక విజయానికి సామర్థ్యానికి కలిగి ఉంటారు. ఈ ప్రధాన సంఖ్యలు ఉన్నత ప్రవృత్తులు, లక్ష్యాలు మరియు కలలను జీవితానికి తీసుకురాగల సామర్థ్యాన్ని సూచిస్తాయి. ఈ రోజుల్లో జన్మించిన వ్యక్తులు అసాధారణ సామర్థ్యాలను కలిగి ఉంటారు మరియు గొప్ప ఆర్థిక విజయాన్ని సాధించగలుగుతారు. 13. ఈ తేదీలో జన్మించిన వ్యక్తులు ఆర్థిక విశ్లేషణలో సహజంగానే ప్రవీకులు. స్వతంత్రంగా సంఖ్య 1, అలాగే ఆచరణాత్మక సంఖ్య 3, సంఖ్య 13లో సంయోగం. ఈ కలయిక వ్యక్తులకు ఆర్థిక సంచారాన్ని మూల్యాంకనం చేయగల సామర్థ్యాన్ని ఇస్తుంది మరియు తెలివైన ముగింపులకు వస్తుంది. కాబట్టి వారు వ్యాపారంలో కూడా సులభంగా ప్రయోజనం పొందవచ్చు. 17. ఈ తేదీలో జన్మించిన వ్యక్తులు డబ్బును లెక్కించడానికి వారి సొంత పద్ధతిని కలిగి ఉంటారు. ప్రతిబింబ సంఖ్య 7 మరియు రిచ్ నెంబర్ 8 యొక్క జ్ఞానం 17 సంఖ్యను కలిగి ఉంటుంది. కాబట్టి ఈ సంఖ్యను చాలా ప్రత్యేకంగా పిలుస్తారు. ఈ వ్యక్తులు దీర్ఘకాలిక లాభాల కోసం ఆర్థిక వ్యూహాలను రూపొందిస్తారు మరియు వారి ఆర్థిక పరిస్థితి.